ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం. ఇందులో యిర్మీయా ప్రవక్త యొక్క పిలుపును గూర్చి మనం ముఖ్యంగా తెలుసుకోవచ్చు. ఏడు వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఎనిమిదో వచనం నుంచి పదో వచనం వరకు మనం చదివితే ఐదో ఐదో వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. నాలుగు వచనాలు గత దినం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఇక్కడ ఆరో వచనం మనం చూస్తే, అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, గర్భములో నిన్ను రూపింపక ముందే నిన్నెరిగాను, నేను నిన్ను ప్రతిష్ఠించాను, ప్రవక్తగా నియమించాను అని ప్రభు యిర్మీయాతో చెబితే, యిర్మీయా ఏమంటున్నాడు? నేను బాలుడను అంటున్నాడు. యిర్మీయా బాలుడు అనే సంగతి ప్రభువుకు తెలుసు. బాల్యమైన, యవ్వనమైన, వృద్ధాప్యమైన ప్రభు పనికి ఏది కూడా ఆటంకం కాదు. అది దేవునికి అవసరమే. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ వచ్చాడు పరిచర్య చేస్తూ వచ్చాడు. విలాప వాక్యములో మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదివితే, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు అంటారు. బాలుడైన సమూయేలేమో ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. వాక్యంలోనేమో యవ్వన కాలమందు కాడి మోయుట నరునికి మేలు అని మనం చదువుతున్నాం.
ముసలితనమున చిగురు పెడతారు అని తొంభై రెండవ కీర్తనలో మనం చదువుతాం. తొంభై రెండవ కీర్తన పద్నాలుగవ వచనం, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకను చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు అని మనం చదువుతాం. కాబట్టి ప్రభువుకి ఏది ఆటంకం కాదు, బాల్యమైన, యవ్వనమైన, వృద్ధాప్యమైన దేవునికి వాళ్ళ అవసరం. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా శారీరక స్థితిని ఆయన చూడడు. యిర్మీయా పలికి దేవుని చేత అతడు ఎరగబడి ప్రతిష్ఠ చేయబడినవాడు. ప్రతిష్ఠ అనే మాటకు శాంటిఫైడ్ అని ఉంటుంది, అంటే పరిశుద్ధపరచబడుట. ఏ వయస్సు అయినా సరే ప్రభు పనికి అవసరమే. కానీ ప్రభు పనికి అవసరమైనటువంటి వ్యక్తి ముందు పరిశుద్ధుడుగా తీర్చబడాలి, అంటే రక్షణ పొందాలి. రక్షణ పొందిన తర్వాత ప్రభు పని చేయాలి. అందుకే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే ఇరవై ఎనిమిదో వచనం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. ఇది దేవుడు పిలిచాడు. ఇరవై తొమ్మిదో వచనంలో, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగు. రక్షణ పొందాలి మొదట, ఆ వెను వెంటనే ప్రభు పని చేయాలి. సాకులు చెప్పకూడదు, సోమరులం కాకూడదు. యిర్మీయాను ప్రభు పిలిచేటప్పటికీ బాలుడు కాదు, అప్పటికే యాజక వృత్తిలో ఉన్నాడు. యాజక వృత్తిలో ఉన్నాడు. మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కియా కుమారుడైన యిర్మీయా వాక్యములు. యాజకులలో ఒకడు యాజకులలో ఒకడు అని ఉంది. అంటే ఇంచుమించు ముప్పై సంవత్సరాల వయస్సు, అంటే ఇరవై సంవత్సరాల నుంచి ప్రభు పనిలో ఉంటారు లేవీలు. అయితే ఎంత వయసు కలిగినా ప్రభు పిలుపునకు తగిన వాడును కాను అని ఇక్కడ ఒప్పుకుంటున్నాడు అన్నమాట. మోషే, యెషయా, అపొస్తలుడైన పౌలు వారు తమ్మును తాము తగ్గించుకున్నారు. యిర్మీయా నేను బాలుడను అనడం సరికాదు. అందుకే ప్రభు ఏమంటున్నారు? నేను బాలుడను అనవద్దు అన్నాడు. ఏడవ వచనంలో యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడను అనవద్దు అంటున్నాడు. బాలురము మాకు మనస్సు లే మాకు వయస్సు లేదు అంటే మరి ప్రభు పనికి ఎప్పుడు పెద్దవారం అవుతాం? ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులు ప్రభు పని విషయంలో మేము చిన్నోళ్ళం అండి అంటారు. మరి హెబ్రీ క్రైస్తవులు, ఎఫెసీ క్రైస్తవులు, కొలసి క్రైస్తవులు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. మనము వయస్సు కలిగి జ్ఞానం విషయంలో, బుద్ధి విషయంలో చిన్నవారం కాకుండా, పసిపిల్లలం కాకుండా క్రీస్తునందు ఎదుగుటలో మనం ప్రభును సేవించాలని ప్రభు వారితో మాట్లాడారు. హెబ్రీ పత్రిక ఐదు పద్నాలుగు. వయస్సు వచ్చిన వారు జ్ఞానాభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును. మేలు కీడులు వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగి ఉన్నారు. వయస్సు వచ్చిన వారు, పరిపూర్ణులు, ఎదిగిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు అంటే బలమైన ఆహారం తినదగిన వారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవయో వాక్యం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారై ఉండుడి.
ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. అందువలన మాకు మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గములాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. క్రీస్తులో ఎదగాలి, ప్రభువును సేవించాలి. ప్రభువు పని విషయంలో బాలురుగా కాక దేవుడు అప్పగించిన పనిని చేయాలి. దుష్టత్వం విషయంలో పసిపిల్లలమై ఉండాలి. జ్ఞాన వివేచన కలిగి ఉండాలి. సాధకము చేయబడినటువంటి మేలేదో కీడేదో, మంచేదో చెడేదో ఎరిగి ఉండుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగిన వారుగా మనం ఉండాలి. కాబట్టి నేను బాలుడను అనొద్దు అని ప్రభు అతనితో చెప్పారు. నేను పంపి నేను నిన్ను పంపువారి యొద్దకు నువ్వు వెళ్ళాలి. నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ నీవు చెప్పాలి అని ప్రభు చెప్పారు. ఇంకా ఎనిమిదవ వచనం నుంచి మనం చూస్తే యిర్మీయా సేవ అధికారాన్ని గురించి చెబుతా ఉన్నారు. ఎనిమిదవ వచనం, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. నేను ఎవరి దగ్గరికి అయితే నేను పంపిస్తానో వారి దగ్గరికి నువ్వు వెళ్ళాలి. నేను నీకు ఏ సంగతులైతే ఆజ్ఞాపించానో ఆ ఆజ్ఞాపించిన సంగతులన్నీ ఎవరికి చెప్పమన్నానో వాళ్ళకు నువ్వు చెప్పాలి. వారికి భయపడొద్దు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు అంట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తన శిష్యులతో ఈ మాట చెప్పారు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను, కాబట్టి భయపడొద్దు అంటారు. అందుకే మత్తయి సువార్త పదో అధ్యాయంలో ప్రభు స్పష్టంగా చెప్పారు, పది ఇరవై ఎనిమిది, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడే గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచేయగల వానికి మిక్కిలి భయపడండి అని ప్రభు చెప్పారు. కాబట్టి మనం దేవునికే భయపడాలి, మనుషులకు భయపడకూడదు. మనుషులకు భయపడకూడదు.
యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనం, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. కాబట్టి ఇక్కడ దేవుడు అభయం ఇస్తున్నాడు యిర్మీయాకు, భయపడవద్దు అని. భయపడకుడి అనే మాట పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు ఉంది. ఒక భక్తుడు అన్నాడు మూడు వందల అరవై ఐదు సార్లు ఉంది అంటారు. అంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనం ప్రతిదినం పఠించాలి, ప్రతిదినం దేవుని వాక్యాన్ని చదవాలి. సేవకులు వాక్యాన్ని బోధించేంత వరకు మనం కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరత లేదు. మనం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని చదివితే, ధ్యానిస్తే అందులో ఒక గొప్ప ఆదరణకరమైన మాట ఏంటంటే, భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో, నేనున్నాను. దేవుడు అభయం ఇస్తున్నాడు. కాబట్టి మనం పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి ఇటువంటి ఆదరణకరమైన అనేక మాటలు ఉన్నాయి. వాటి ద్వారా మనం ధైర్యాన్ని పొందగలం. వాటి ద్వారా మనం ధైర్యాన్ని పొందగలం. యిర్మీయాతో అంటున్నాడు ప్రభు, నేను నీకు తోడై ఉన్నాను. ఆయన యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో ఉన్నారు. కాబట్టి ఆయన మనతో ఉన్నారు. కాబట్టి మనం దైవ భయం కలిగి ఉండాలి. దైవ భయం కలిగి ఉండాలి. దైవ భయం. ఆ దైవ భయంతో మనం పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. మన బాధ్యత ఏంటి? మనం మారాలి. ఆయన మనల్ని పరిశుద్ధులుగా తీర్చాడు. మనం ఏం చేయాలి? పరిశుద్ధులుగా మారాలి. అలా అలా చెయ్యాలి అంటే, మనం మార్పు చెందాలంటే మనలో దైవ భయం ఉండాలి. మనలో దైవ భయం ఉండాలి. కాబట్టి దైవ భయంతో మనం పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము.
దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. మనం పరిశుద్ధులమే. ఆయన మనల్ని పరిశుద్ధులుగా తీర్చారు. మన బాధ్యత ఏంటి? ఆయన దైవ భయం కలిగి పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. శరీరానికి ఆత్మకు కల్మషం కలుగుద్ది. ఎందుకని? మనం ఎక్కడున్నాం? పాపలోకంలో ఉన్నాం. పాపలోకంలో ఉన్నాం. దుష్టుడైన అపవాది ఉన్నాడు, లోకం ఉంది, శరీరంతో ఉన్నాం, అపవిత్రత కలుగుతుంది. కానీ మనం ఏం చేయాలి? ఆ కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకోవాలి. ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదకొండు. కావున మేము ప్రభు విషయమై భయము నెరిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాము. మేము ప్రభు విషయమై భయము కలి భయము నెరిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాం. ప్రేమ గలవాడు దేవుడు. పాపి పాపి నేను పాపిని అని ఆయన దగ్గరకు వస్తే ఆయన క్షమిస్తాడు. వారి శిక్షను వేరొకరి మీద వేసి, అంటే వారి శిక్షను ప్రభువుపై వేసి క్షమిస్తాడు. మొదటి నుంచి అంతే, ఆది నుంచి కూడా. ఆదామవ్వల పాప ఫలితంగా వచ్చిన మరణం అనే శిక్షను ఒక జంతువు మీద వేశాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులందరూ కూడా బలి ఇచ్చారు. ఎందుకు? వారు పాపులమని గుర్తించి పాపానికి శిక్ష మరణం నరకం ఉందని ఎరిగి జంతు బలినిచ్చి, నీవు విమోచకుడిని పంపుతానన్నావు, ఆ విమోచకుడి మీద మేము నమ్మిక ఉంచుతున్నాం, దానికి బదులుగా భజనగా ఈ బలిని ఇస్తున్నామని పాత నిబంధన భక్తులు వారు తమ పాపాన్ని ఒప్పుకున్నారు. ప్రభు వారు పాపులమని ఒప్పుకున్నారు. పాపులం కాబట్టి పాపమే చేస్తున్నామని ఒప్పుకున్నారు. అందుకే వాటికి సూచనగా బలులిస్తూ వచ్చారు. అందుకే దహన బలి, అందుకే నైవేద్యం, అందుకే పాప పరిహారార్థ బలి, అందుకే అపరాధ పరిహారార్థ బలి, అందుకే సమాధాన బలి. దెబ్బలాడుకున్నప్పుడు సమాధాన బలి ఇచ్చేవారు, పాపం చేసినప్పుడు పాప పరిహారార్థ బలి ఇచ్చేవారు.
అపరాధాలు చేయబడినప్పుడు వారు అపరాధ పరిహారార్థ బలిని ఇచ్చేవారు, మాటి మాటికి బలులు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ బలులన్నీ క్రీస్తులో నెరవేర్చబడ్డాయి. ఇప్పుడు ఈనాడు మనం బలి ఇవ్వాల్సిన అవసరత లేదు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే దేవుని విషయం భయం కలగాలి. ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళని రక్షిస్తాడు, ఆయన తిరస్కరించే వారిని శిక్షించుటకు సమర్థుడు. మరి ఆయన శిక్షను మనం తట్టుకోగలమా? తట్టుకోలేము. ఆయన ప్రేమతో రక్షిస్తాడు తన దగ్గరకు వచ్చిన వాడిని, ఆయన ఆశ్రయించిన వారిని. ఆయన వద్దనుకుంటే, ఆయన కాదంటే, ఆయన ధిక్కరిస్తే శిక్ష, అందులో అనుమానం లేదు. కాబట్టి ఆ భయం మేము ఎరిగి ఉన్నాం. ప్రభు విషయమైనటువంటి భయం మేము ఎరిగి మేము మనుషుల్ని ప్రేరేపిస్తున్నాం, అరే బాబు ప్రభు దగ్గరికి రండి అని. కాబట్టి దైవ భయం కలిగి మనం నడవాలి. దైవ భయం కలిగి ప్రభు దగ్గరికి రావాలి. ప్రభుని ఆశ్రయిస్తే నీకు మంచిది. ఆయన వద్దనుకుంటే అది నీకే నష్టం, తీరని నష్టం. కాబట్టి దైవ భయం కలిగి ఉండాలి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనం దేవునికే భయపడాలి కానీ మరి దేనికి భయపడాల్సిన అవసరత లేదు. అప్పుడు ఏం చేశారు ప్రభు? యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయంలో తొమ్మిదవ వచనం, అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి ఎలాగూ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. చేయి చాపి నోటిని ముట్టి ఆయన ఎలాగ చెప్పారు, ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. అందుకే పదిహేనో అధ్యాయంలోకి వెళ్తే, యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం పదహారో వచనాన్ని చదివితే, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని అంటాడు. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. యిర్మీయా ప్రభు మాటలు భుజించాడు. ప్రభు మాటలు భుజించాడు. మరి మనం దేవుని వాక్యాన్ని భుజిస్తున్నామా? మరి దేవుని వాక్యం భుజించడానికి దేవుని వాక్యం ఎలాంటిది?
నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటాడు పేతురు గారు తన మొదటి పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో. కాబట్టి దేవుని వాక్యం పాల వంటిది. కీర్తనకారుడు పంతొమ్మిదిలో అంటాడు, జుంటి తేనె దారల కంటే మధురమైనది, తేనె లాంటిది, ఆహారం వంటిది. యెహెజ్కేలు మూడు మూడులో చదువుతాం. సుత్తె వంటిది, యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో చదువుతాం. నీ వాక్యము నా పాదములకు దీపం అని నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో చదువుతాం. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో వాడి అయిన ఖడ్గము కంటే దీటైనది అంట. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో అగ్ని వంటిది అంటాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనంలో అద్దము వంటిది అంటాడు. మరి దేవుని వాక్యం పాల వంటిది, తేనె వంటిది, ఆహారం వంటిది, సుత్తి వంటిది, దీపం వంటిది, ఖడ్గం వంటిది, అగ్ని వంటిది, అద్దం వంటిది. మరి తేనె వంటి, పాల వంటి, ఆహారం వంటి వాక్యాన్ని మనం భుజించాలి. అప్పుడు అది మనలో పని చేస్తుంది. కాబట్టి యిర్మీయా నోట దేవుడు తన మాటలు ఉంచారు. యిర్మీయా ఏమో నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని అంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని అనుదినము చదవాలండి. మొదటిగా చదవాలి ఇన్ఫర్మేషన్ కోసం, తర్వాత ధ్యానించాలి. ధ్యానించడం వేరు, చదవడం వేరు. చదవాలి ప్రతిరోజు, దివారాత్రులు చదివిన వాటిని ధ్యానించాలి. చదివిన వాటిని ధ్యానించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.